Gaddar అన్న లేకపోతే తెలంగాణ లేదు. గద్దర్ అంటే అర్థము హిందీలో తిరుగుబాటు. సోహన్ సింగ్ బాగ్నా, జనరల్ డయ్యర్ని చంపిన, జలియన్వాలా బాగ్లో ఘోరాలు చేసిన డయ్యర్ని చంపిన ఉద్ధమ్ సింగ్, కర్తార్ సింగ్, వీళ్ళందరూ గదర్ పార్టీ, తిరుగుబాటు పార్టీ అని అర్థం. ఆయన తిరుగుబాటుకు సంకేతంగా తన పేరు గదర్ అని పెట్టుకున్నాడు. కానీ తెలుగులో గద్దర్ చేసినాం దాన్ని. ఆయన ప్రజాయుద్ధ నౌక ఎందుకంటే యుద్ధ నౌక ఎప్పుడు ప్రయాణం చేస్తూనే ఉండాలి, దానికి చాలా ఆపద కష్టాలు ఉంటాయి. అయినా అన్నింటిని ఎదుర్కొని యుద్ధ నౌకలో ఉన్నాడు. ఇప్పుడు అది పెట్టింది పుత్తూరు వెంకటేశ్వరరావు పెట్టిండు ఆ పేరు ఆంధ్రప్రభలో మొట్టమొదటి రాసినప్పుడు ప్రజాయుద్ధ నౌక. గద్దర్ను అసలు అందరికంటే ఎక్కువ గౌరవించింది చెన్నారెడ్డి. అందుకని ఆయన మీద కేసులను రద్దు చేసి ఆయన విడుదల చేసిండు. ఆ రోజు మేము పత్రికల వాళ్ళం అందరం కలిసి గద్దర్ ఎంట ఆయన ప్రెస్ క్లబ్కి వచ్చి మొట్టమొదటి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇంటికి పోయిండు. వేల మంది ఆయన ఇంటి పోయినారు. తెల్లారి చెన్నారెడ్డి అడిగిండు ఎంతమంది వచ్చినారని. మేము చెప్పిన వేల మంది పోయినారని. నేను ముఖ్యమంత్రి కాకపోతే నేను కూడా మీ ఇంట ర్యాలీలు వస్తుంటే చెప్పి అంత ఆదరణ ఆయనకు అట్లా ఉండేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్పాల్సింది ఏంటంటే గద్దర్ లేకపోతే తెలంగాణ లేదు. అది వీళ్ళకి అర్థమైతే లేదు. కేసీఆర్కి అర్థం కాదు. గద్దరే మొదలు పెట్టిండు కదా తెలంగాణలో డీఇండస్ట్రియలైజేషన్ చేసినప్పుడు, పరిశ్రమలను మూసేసినప్పుడు, Allwyn, I D L, I D P L, Pragathi Republic Forge, D B R mill, Neta's mill, Rajendra mill, Nizam sugars అన్ని మూసేసినప్పుడు అప్పుడు గద్దర్ తెలంగాణ ఉద్యమం అందుకున్నాడు. ఆ కార్మికుల ఆర్తనాదమైంది. ఆయన ఆర్తనాదం నుంచే తెలంగాణ ఉద్యమం పుట్టుకొచ్చింది. చివరిదాకా పోరాటం చేసిండు. ఆ ఆరు తూటాలు ఒక తూట ఇంకా మిగిలిపోయింది. అది లేకపోతే ఆయన ఇంకా బతుకుతుండే. అయితే ఆయన మీద కేసులు పెడుతుంటే, తుమ్కూరు కేసు పెడితే ఆ కేసు రద్దు చేయమని మా కర్ణాటక ముఖ్యమంత్రికి మన ముఖ్యమంత్రి రికమెండ్ చేయాలి. రికమెండ్ చేయమని పోతే ఆయన ఇంటర్వ్యూని కూడా ఇవ్వలేదు ఆ ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి ఏమో గద్దర్ పేరు పెట్టిండు, ఇంకెవరెవరికో అవార్డులు ఇస్తున్నాడు. వీళ్ళు గుర్తిస్తలేరు, వాళ్ళు గుర్తిస్తలేరు. తప్పు. తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గద్దర్ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు. గద్దర్ లాంటి కళాకారుడు భారతదేశంలో లేడు. మనం ఇప్పుడు చేయవలసింది ఏంటంటే ఈ ప్రభుత్వము ఈ మేము ఈ తెలంగాణ వచ్చిందంటే మేము ముఖ్యమంత్రి అయినామంటే గద్దర్ వలన మేము అనేది గ్రహించాలి. మంత్రులైన వాళ్ళు కూడా ఆయన వలన ఏంటనేది గ్రహించాలి. వాళ్ళు రుణం తీర్చుకోవాలి. గద్దర్ పేరు శాశ్వతంగా ఉంటాడు చూడాలి.